వనపర్తి జిల్లా కేంద్రంలోని గురుకుల పాఠశాలలో అంతర్జాతీయ యోగా డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఆదర్శ్ నుంచి అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు, అధికారులు యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, యోగా అంటే జీవన యోగం. ప్రపంచం మొత్తం యోగా చుట్టూనే తిరుగుతున్నది. ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానంతో సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతున్నది. అందుకే సాధనపై రోజు రోజుకు ఆదరణ పెరుగుతున్నది. మానసిక ఒత్తిళ్ల నుంచి ఉపశమనం లభిస్తున్నది. అందుకే నేడు ఎక్కడ చూసినా శిక్షణ కేంద్రాలు వెలుస్తున్నాయని అన్నారు. దైనందిన జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, ఒత్తిళ్ల కారణంగా ఏదో ఒక అనారోగ్య సమస్య బారిన మనిషి పడుతున్నారని, బీపీ, షుగర్, థైరాయిడ్, ఊబకాయం, ఆస్తమా, నరాల బలహీనత వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందుకే వ్యాయామం, యోగా చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందని, పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారు యోగాపై ఆసక్తి చూపుతున్నారు. ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు.
కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
24, 25, 28, 29, 30. Slowly relax. నెమ్మదిగా right leg, next hands left right side పెట్టి left leg. Sit in Vajrasana position. Both hands thighs పైన బోర్లించి ఉండాలి. రెండు మోకాళ్ళ మధ్యలో, మన ఈ నీస్ మధ్యలో ఫోర్ ఫింగర్స్ డిస్టెన్స్ ఉండాలి. థైస్ పైన బోర్లించి ఉండాలి. Okay, slowly take deep breath in. Two, up, up, four, interlock fingers, opposite direction. Slowly గాలి 2, 3, 4, 5, 6, 7, 8, 9, 2, 3, 4, 5, 10. Slowly relax. Exhale down. Relax. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly relax. స్ట్రైట్గా చూస్తూ గాలిపైన ఫోకస్ చేయాలి. Up. Hold. 1, 2, 3, 4, 5, 10. Slowly up. Inhale చేస్తూ నెమ్మదిగా both hands up. Exhale. Thighs పైన సైడ్ క్రాస్ పొజిషన్ ఉంటుంది. Head straight. Hold. Inhale. గాలి వదులుతూ నెమ్మదిగా రైట్ సైడ్, రైట్ బెండ్ మన ear. Slowly take deep breath in. Right. ఇంకొకసారి నెమ్మది head straight. 10. Slowly relax, relax, slowly relax. నెమ్మదిగా ఇప్పుడు మనము prone and supine. 6, 7, 8, 9, 10. Slowly relax. Vajrasana. Next left లెగ్ని forward తీసుకోండి. Next right leg forward. Sit in Dandasana position. Right లెగ్ని left thigh పక్కన ఉంచుతాము. లెఫ్ట్ హ్యాండ్ తీసుకొని రైట్ టో పట్టుకుంటాము. Okay, another right hand back side support ఉంటుంది. బ్యాక్ సైడ్ మీరు హ్యాండ్ వెనక్కి వైపు ఏ హ్యాండ్ పెట్టిందో అటువైపు బ్యాక్ సైడ్ చూస్తారు. ఇది ట్విస్టింగ్ ఆసనాస్లో వస్తుంది. డయాబెటీస్ వాళ్ళకి కావచ్చు, రిమైనింగ్ టోటల్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. Both leg straight, both leg straight. Next leg change. Left leg right thigh పైన side ఉంచుతాము. ఇప్పుడు రైట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ పట్టుకుంటాం. లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ సైడ్ ఉంచి లెఫ్ట్ సైడ్ కంప్లీట్ అటువైపే తిరుగుతాం. 4, 1. మకరాసనం. యోగా చేసేటప్పుడు మాట్లాడలేదు, ఫస్ట్ లోపలికి వెళ్తుంది. సైలెంట్గా చేయాలి. రిలాక్స్ అవ్వండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1. స్లోగా చేయాలి, ఎంత వీలైతే అంత చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly relax. Exhale. Makarasana. Both hands ఒకదాని మీద ఒకటి ఉంచి మన తలను హ్యాండ్స్ పైన ఉంచండి. చాలా రిలాక్స్ అనిపిస్తుంది. ఓకే, ఇంకొకసారి భుజ.
ఈరోజు జూన్ 21వ తారీఖు రోజు ఇంటర్నేషనల్ యోగా డే దినోత్సవం మేము ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కాలేజ్ వనపర్తిలో జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మేము నిర్వహించుకున్నాం. దీంట్లో భాగంగా ఆయుష్ డిపార్ట్మెంట్ తరపు నుంచి యోగా ఇన్స్ట్రక్టర్ గారు మా అందరితోటి చక్కగా యోగా ఆసనాలు, ప్రాణాయామాలు అన్ని కూడా నేర్పించారు.
యోగా దినోత్సవం అనేది మన దేశంలోనే పుట్టి పెరిగింది. కానీ మన దేశంలో ఇప్పుడు కొద్దిగా తగ్గిపోతుందనే కొన్ని ప్రచారాలు వస్తున్నాయి. దీనికి కూడా ఈ రోజు ఒక గుర్తింపులాగా తీసుకొని ప్రజలందరూ కూడా ఈ యోగా అనే వ్యాయామాన్ని ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో ఒక అర్ధ గంట, గంట సేపు యోగా చేసుకుంటే దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందరూ కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ ని తీసుకోవాలని చెప్పి యోగాని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలని కోరుతూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.